అందరికీ నమస్కారం. వీబీ న్యూస్కి స్వాగతం. నేను మీ కోట సురేష్. గన్నవరం నియోజకవర్గం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు అనారోగ్యంతో బాధపడుతున్నారని, వారు త్వరగా కోలుకోవాలని కూటమి నాయకులు దంటగుంట్ల గ్రామంలో వినాయకునికి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దంటగుంట్ల సర్పంచ్ యజ్జవరపు వెంకటరంగారావు, కాకులపాడు డిసిసి చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్, బాపులపాడు తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, కాకులపాడు సొసైటీ అధ్యక్షులు యజ్జవరపు శ్రీనివాసరావు, కానుమూలు సొసైటీ అధ్యక్షులు దన్నే దుర్గారావు మరియు నాయకులు చింతల అప్పారావు, గణపతి, భూపతి, కాళీ, రమేష్, చలసాని సీను పాల్గొన్నారు.
వినాయక పర్వదినాన్ని పురస్కరించుకొని మా గౌరవ శాసనసభ్యులు, మా అందరి నాయకుడు, గన్నవరం నియోజక ప్రజల ఆశాజ్యోతి మా నాయకుడు యార్లగడ్డ వెంకట్రావు గారు గోపమ్మ తిరుపతమ్మ దేవాలయానికి పట్టు వస్త్రాలు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు ఆయన ఎండలో 1 కిలోమీటర్ దూరం నడవటం వల్ల కాళ్ళకు బొబ్బలు వచ్చి దానివల్ల జ్వరం వచ్చింది. ఆయన త్వరగా కోలుకోవాలని, ఆ జ్వరం త్వరగా తగ్గాలని నియోజకవర్గం అంతా ఆయన కోసం అందరూ పూజలు చేస్తున్నారు. దానిలో భాగంగానే మేము బాపులపాడు మండలంలో ఈ దంటగుంట గ్రామంలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మన చైర్మన్ గారు రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. వారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, గన్నవరం నియోజక ప్రజలందరికీ నిత్యం సేవ చేసే ఆయన మా కోసం కాకుండా అందరి కోసం సేవ చేసే మా నాయకుడు, ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుడు కోరుకుంటూ, ఈ రోజు నీతి నిజాయితీతో పరిపాలిస్తున్న మా నాయకుడికి అష్టారోగ్యాలు ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన మేము అందరం ఆయన కోసం ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నాం. అందరం అనుదినము ఆయన కోసం ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాం. త్వరగా కోలుకొని ప్రజా జీవితంలోకి వచ్చి అందరికీ సేవ చేసి మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నరేష్ గారు, మీరు చెప్పండి. మేడం.